సో విజయవాడలో పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక మీడియా సమావేశంలో మాట్లాడుతూ పిడుగురాళ్ళ మున్సిపాలిటీలో ఒక కౌన్సిలర్గా లేని తెలుగుదేశం పార్టీ వైస్ చైర్మన్ ఎలా గెలిచింది, వాళ్ళు ఏదో దౌర్జన్యాలు చేసి గెలిచారనేది కూడా మాట్లాడటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాలి, మీరు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అన్ని మున్సిపాలిటీలు, మండలాలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ రోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని నామినేషన్ కూడా వేయనీయకుండా మీరు దౌర్జన్యాలు చేసి అని ఏకగ్రీవం చేసుకున్నారు. ఆ రోజు పిడుగురాళ్ళ మున్సిపాలిటీలో మా అభ్యర్థులు నామినేషన్ వేయడానికి వెళ్ళినప్పుడు మీరు ఎలా అడ్డుకున్నారో మీరు ఆ వీడియో కూడా మీకు పంపిస్తాను, మీరు కూడా చూడండి, నేను మీడియా కూడా రిలీజ్ చేస్తాను. కానీ నిన్న జరిగిన దాంట్లో ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు, మేము ఎవరిని అడ్డుకోలేదు. మొత్తం మీరు ఆ రోజు వన్ సైడ్గా చేసుకున్న మీ కౌన్సిలర్స్ మొత్తం కూడా అభివృద్ధి అనేది తెలుగుదేశం పార్టీ వల్లే, ఎన్డీఏ ప్రభుత్వం వల్లే జరుగుద్దన్న ఉద్దేశంతో వైస్ చైర్మన్ ఎన్నికలో ఏకగ్రీవం చేశారు. అదేవిధంగా చైర్మన్తో సహా పదిహేడు మంది కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీలో చేరారు. అది ప్రజాస్వామ్యబద్ధంగా చేరారు. మీరు చేస్తేనేమో నీతి, మేము చేస్తే తప్పు. మీరు అసలు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే హక్కు వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ లేదు. ముందు మీ మన ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థికి చెప్పాలి జగన్మోహన్ రెడ్డి కూడా. ఆ అభ్యర్థి నేను ఎన్నికల ముందు ఒక సవాలు విసురుకున్నాం, ఎన్నికల్లో ఎవరు ఓడిపోయినా రాజకీయ సన్యాసం తీసుకోవాలని. ఆయన ఒప్పుకున్నాడు దానికి, ఎస్ నేను రెడీగా ఉన్నాను, నేను ఓడిపోతే తీసుకుంటాను. కానీ ముందు మీ ఓడిపోయిన అభ్యర్థిని రాజకీయ సన్యాసం తీసుకోమని జగన్మోహన్ రెడ్డి చెప్పాలి గురజాల మన ఓడిపోయిన అభ్యర్థికి. అదర్వైజ్ చెప్పలేనప్పుడు నోరు మూసుకొని కూర్చోవాలి. మాట్లాడే హక్కు మీకు ఎక్కడ ఉంటుంది? నిన్న కదే చెప్పా పిడిరాల్లో కూడా, ఫస్ట్ నీతులు చెప్పే ముందు మీరు మాట్లాడిన మాటకి కట్టుబడి మీరు ఉన్నారో లేదో చెప్పండి జగన్మోహన్ రెడ్డి. అంతేగాని అరాచకాలు, ఏదో వంశీ దగ్గరికి వెళ్ళాడు, కమ్మ సామాజిక వర్గంలో వాళ్ళు ఎదుగుతున్నారంట, దానికి తెలుగుదేశం వాళ్ళకి ఈర్ష్య అంట. ఎక్కడి నుంచి వెళ్ళారు వాళ్ళు? తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళారు, మీ దగ్గరికి వచ్చారు. వాళ్ళు మాట్లాడిన భాష, చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని, మహిళల పట్ల మాట్లాడిన భాష ఎంత అమానుషంగా ఉందో అది మనం గుర్తుకొస్తేనే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కిడ్నాప్ కేసులో ఇరుక్కున్నారు, చట్ట ప్రకారం గవర్నమెంట్ చర్యలు తీసుకుని తప్పితే అసలు మీ మీద తీసుకోవాల్సిన చర్య ఇది కాదు, ఇది కాదు.
ఇంకా తీవ్రమైన చర్యలు మేమే ఉండాలి, కానీ అక్కడ మా ముఖ్యమంత్రి గారు ఒప్పుకోవట్లే, అది సమస్య. కక్ష సాధింపులు మా ప్రభుత్వానికి లేవు కాబట్టి మీరు ఆ మాటలైనా మాట్లాడగలుగుతున్నారు, లేదంటే మీరు మాట్లాడే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి మీరు ఎప్పటికైనా నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లు ఎందుకు వచ్చాయో గుర్తుపెట్టుకొని, ఇది ప్రజాస్వామ్యం, మీ అయ్య రాజ్యాంగ ఐదు సంవత్సరాలు పరిపాలిస్తే ఎందుకు పదకొండు సీట్లకు వచ్చారు ఇప్పటికైనా గుర్తుపెట్టుకొని అవాకులు చవాకులు పేలకుండా నిన్న జరిగిన ప్రజాస్వామ్యబద్ధమైన పిడుగురాళ్ళ మున్సిపల్ వైస్ చైర్మన్ది మీరు దాంట్లో ఎటువంటి ఆక్షేపణ లేదు. జిల్లా జాయింట్ కలెక్టర్ గారు ఉన్నారు, ఎన్నికల అధికారి ఆర్డీఓ ఉన్నారు, అదేవిధంగా వీడియో రికార్డ్ చేశారు, ఎన్నికల సంఘానికి పంపించారు. సో అందుకని మీరు మాట్లాడితే ఇక్కడ వినటానికి ఎవరూ లేరు, అది అర్థం చేసుకో. ఆ రోజు మీ వాళ్ళు చేసిన దౌర్జన్యం కూడా నీకు వీడియో పంపిస్తాను ఇప్పుడు ఐదు నిమిషాలు, అది కూడా ఒకసారి చూసుకోమని జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాను.